Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం సోయాబీన్ పంట సాగు విధానం గురించి తెలుసుకుందాం. సోయాబీన్ ప్రపంచంలోని అత్యంత ముఖ్యమైన నూనె గింజల పంట. దీని ఉత్పత్తి భారతదేశంలో నూట ముప్పై మూడు పాయింట్ ఆరు సున్నా లక్షల టన్నులుగా ఉండగా, మహారాష్ట్ర యాభై ఆరు పాయింట్ ఐదు మూడు లక్షల టన్నులతో సోయాబీన్ ఉత్పత్తిలో మొదటి స్థానంలో నిలిచింది. తర్వాత స్థానంలో మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్, కర్ణాటక మరియు తెలంగాణ రాష్ట్రాలు ఉన్నాయి. ఈ పంటను మానవ వినియోగానికి, పశువుల మేతకు మరియు పరిశ్రమల కోసం విస్తృతంగా సాగు చేస్తున్నారు. దీని సాగుకి ఇరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత మరియు వార్షికంగా ఐదు వందల నుండి తొమ్మిది వందల మిల్లీమీటర్ల వర్షపాతం అనుకూలంగా ఉంటుంది. కానీ పదమూడు డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువ మరియు ముప్పై డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రత సాగుకు అనుకూలంగా ఉండదు. పొడవైన వేర్ల వ్యవస్థ కారణంగా సోయాబీన్ పూత ముందు దశ వరకు పొడి వాతావరణ పరిస్థితులను తట్టుకోగలదు. కానీ నీరు నిలిచి ఉండటం వల్ల పంటపై వ్యతిరేక ప్రభావం పడుతుంది. ఈ పంటను లోతైన ఇసుక నేలలు మినహా అన్ని రకాల నేలల్లో సాగు చేయవచ్చు. కానీ నల్లరేగడి నేలలు, తేమ ఎక్కువగా ఉండే బరువు నేలలు, పీహెచ్ ఆరు పాయింట్ సున్నా నుండి ఏడు పాయింట్ ఐదు మధ్య ఉన్న నేలలు సాగుకు చాలా అనుకూలంగా ఉంటాయి. ఖరీఫ్లో జూన్ పదిహేను నుంచి జూలై పదిలోపు పంటను విత్తుకుంటే మంచి దిగుబడి పొందవచ్చు. జూలై మొదటి పక్షం తర్వాత విత్తుకుంటే దిగుబడి తగ్గటంతో పాటు తెగుళ్లు ఎక్కువగా ఆశించే అవకాశం ఉంది. సాధారణంగా ఒక ఎకరాకు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు కిలోల విత్తనం అవసరం ఉంటుంది. వీటిని వరుసలకు మధ్య నలభై ఐదు సెంటీమీటర్లు మరియు మొక్కలకు మధ్య ఏడు సెంటీమీటర్ల దూరం పాటించి విత్తుకోవాలి. విత్తన శుద్ధి చేయటం కోసం రెండు పాయింట్ ఐదు గ్రాముల థైరమ్ కార్బన్డైజియం ఒక గ్రాము లేదా మూడు గ్రాముల కాప్టన్ మందుతో, తర్వాత ఒకటి పాయింట్ ఐదు మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ నలభై ఎనిమిది శాతం ఎఫ్ఎస్ ఒక కిలో విత్తనానికి కలిపి శుద్ధి చేయాలి. ఆ తర్వాత ప్రతి పది కిలోల విత్తనానికి రెండు వందల గ్రాముల రైజోబియం కల్చర్ను తగినంత నీరు మరియు జిగురును కలిపి విత్తనానికి పట్టించి నీడలో ఆరబెట్టి అరగంట తర్వాత విత్తుకోవాలి. విత్తడానికి ముందు నేలను వదులయ్యే వరకు రెండు నుంచి మూడు సార్లు దున్నుకోవాలి. చివరి దుక్కుకి ముందు ఒక ఎకరాకు నాలుగు టన్నులు బాగా మాగిన పశువుల ఎరువు, పన్నెండు కేజీల నత్రజని, ఇరవై నాలుగు కేజీల భాస్వరం మరియు పదహారు కిలోల పొటాషియంను ఇచ్చే ఎరువుల్ని ఆఖరి దుక్కులో వేసి కలియదున్నుకోవాలి. తర్వాత సరళ పద్ధతిలో విత్తనాన్ని నాగలి, గొర్రు లేదా సీడ్ డ్రిల్ కమ్ ఫెర్టిలైజర్ సహాయంతో విత్తుకోవాలి. పంట యొక్క ముప్పై రోజుల దశలో మరలా పన్నెండు కేజీల నత్రజని పైపాటుగా అందించాలి. పంటలో మొదటి నలభై ఐదు రోజుల పాటు కలుపు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. విత్తడానికి ముందు ఫ్లూక్లోరాలిన్ నలభై ఐదు శాతం ఎకరాకు లీటర్ చొప్పున పిచికారీ చేసి భూమిని కలియదున్నటం వల్ల పంటలో నేల లోపల వచ్చే కలుపును నివారించవచ్చు. మొక్కలు ఎదుగుతున్న సమయంలో అనగా ఇరవై నుండి ఇరవై ఐదు రోజులప్పుడు గుంటక లేదా గొర్రుతో అంతర కృషి చేయాలి. లేదా ఎకరాకు ఇమాజిదాఫైర్ పది శాతం రెండు వందల యాభై మిల్లీలీటర్లు రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేస్తే వెడల్పాకు మరియు గడ్డి జాతి కలుపును సమర్థవంతంగా నివారించవచ్చు. ఇక నీటి యాజమాన్యం గురించి చూస్తే వర్షపాతం తక్కువగా ఉన్న సమయాల్లో పది నుండి ఇరవై రోజులప్పుడు నీటిని అందించాలి. నీటి ఎద్దడిని ఎదుర్కొంటున్న సమయంలో నలభై ఐదు నుండి యాభై రోజులకి పూత దశలో మరియు గింజ బలపడే సమయంలో నీటిని ఖచ్చితంగా అందించాలి. మొక్క ఎదుగుతున్న సమయాల్లో వర్షపాతం తక్కువగా ఉంటే భూమి స్వభావాన్ని బట్టి నీటి తడులను అందించాలి. ఇక ఆకులు మరియు కాయలు పసుపు రంగులోకి మారి బాగా ఎండిన తర్వాత ముదురు గోధుమ వర్ణంలోకి మారినప్పుడు పంట కోతకు సిద్ధంగా ఉంటుంది. ఈ సమయంలో మొక్కలను కోసుకొని చిన్న చిన్న కుప్పలుగా వేసి రెండు నుండి మూడు రోజుల పాటు ఎండబెట్టి తర్వాత వీటిని ట్రాక్టర్ ఇంజిన్ సహాయంతో తొక్కించటం ద్వారా గింజలను తీసుకోవచ్చు. శుభ్రపరిచిన విత్తనాలను మూడు నుండి నాలుగు రోజుల పాటు ఎండబెట్టి ఎనిమిది నుండి పది శాతం తేమ స్థాయిలో సరైన కంటైనర్లో నిల్వ చేయాలి. వర్షాధారంగా పండిన పంటకు ఒక హెక్టారుకు ఒకటి పాయింట్ ఐదు నుండి రెండు పాయింట్ ఐదు టన్నుల దిగుబడి మరియు సరిగ్గా నిర్వహించిన పంటకు రెండు పాయింట్ ఐదు నుండి మూడు పాయింట్ ఐదు టన్నుల దిగుబడి పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే సోయాబీన్ పంట సాగుకి ఇరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత మరియు వార్షికంగా ఐదు వందల నుండి తొమ్మిది వందల మిల్లీమీటర్ల వర్షపాతం అనుకూలంగా ఉంటుంది. నల్లరేగడి నేలలు, తేమ ఎక్కువగా ఉండే బరువు నేలలు, పీహెచ్ ఆరు పాయింట్ సున్నా నుండి ఏడు పాయింట్ ఐదు మధ్య ఉన్న నేలలు సాగుకు చాలా అనుకూలంగా ఉంటాయి. ఈ పంటను ఖరీఫ్లో జూన్ పదిహేను నుంచి జూలై పదిలోపు విత్తుకుంటే మంచి దిగుబడి పొందవచ్చు. ఒక ఎకరాకు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు కిలోల విత్తనం అవసరం ఉంటుంది. వరసలకు మధ్య నలభై ఐదు సెంటీమీటర్లు మరియు మొక్కలకు మధ్య ఏడు సెంటీమీటర్ల దూరంలో విత్తనాన్ని విత్తుకోవాలి. విత్తన శుద్ధి చేయటం కోసం రెండు పాయింట్ ఐదు గ్రాముల థైరం కార్బండిజం ఒక గ్రాము లేదా మూడు గ్రాముల కెప్టన్తో తర్వాత ఒకటి పాయింట్ ఐదు మిల్లీలీటర్ల ఇమిడా క్లోప్రిడ్ నలభై ఎనిమిది శాతం ఎఫ్ఎస్ ఒక కిలో విత్తనానికి కలిపి శుద్ధి చేయాలి. ఒక ఎకరాకు నాలుగు టన్నులు బాగా మాగిన పశువుల ఎరువు, ఇరవై నాలుగు కేజీల భాస్వరం, పదహారు కిలోల పొటాషియం మరియు పన్నెండు కేజీల నత్రజని ఇచ్చే ఎరువుల్ని ఆఖరి దుక్కులో వేసి కలియదున్నుకోవాలి. ఫ్లూక్లోరాలిన్ నలభై ఐదు శాతం ఎకరాకు లీటర్ చొప్పున పిచికారీ చేసి భూమిని కలియదున్నటం వల్ల పంటలో నేల లోపల వచ్చే కలుపును నివారించవచ్చు. ఆకులు మరియు కాయలు ముదురు గోధుమ వర్ణంలోకి మారినప్పుడు పంటను కోసుకోవాలి. సరిగ్గా నిర్వహించిన పంటకు రెండు పాయింట్ ఐదు నుండి మూడు పాయింట్ ఐదు టన్నుల దిగుబడిని పొందవచ్చు.